ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి కార్యాలయం నందు ఈ రోజు దేవస్థానం చైర్మన్ మోహన్ రెడ్డి మరియు ఈ.వో వెంకటేశు ఆధ్వర్యంలో పాలక మండలి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించడం జరిగింది. గత ఏడాది జనవరి మాసం ఆదాయ వ్యయాలను గురించి చర్చించారు. 2024-25 బడ్జెట్ పై మరియు పలు టెండర్లు, లీజులు, లైసెన్సులు చర్చించారు. మార్చి మొదటి వారం పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ బోర్డు సభ్యులు, ఎక్స్ ఆఫిషియో సభ్యులు సోమశేఖర్ గురుకుల్, ఈఈ, ఏఈఓలు, సూపరింటెండెంట్లు తదితరులు పాల్గొన్నారు.
ట్రస్ట్ బోర్డు మీటింగ్ మన ఈవో గారు మరియు మన టెంపుల్ ఏఈఓలు, స్టాఫ్, మా పాలక మండలి సభ్యులు అందరి సమక్షంలో ఈరోజు ట్రస్ట్ బోర్డు మీటింగ్ జరిగి ఇందులో మన బడ్జెట్ ఈ 2024-25 24-25 బడ్జెట్కి ఆమోదం తెలిపినాము. అన్ని బడ్జెట్లో సంబంధించి అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి అందరి ఆమోదంతో దీన్ని ప్రొసీడ్ చేశాము. తర్వాత మన 14వ తారీఖు 14/2లో జరిగిన టెండర్లన్నిటికీ హైయెస్ట్ బిడ్దారులు ఎవరున్నారో వాళ్ళకే టెండర్ ఖరారు అయ్యే విధంగా ఆమోదం తెలిపినాము. మరియు మన దేవస్థానం చెందిన పలు అభివృద్ధి పనులు మన మినిస్టర్ పెద్దిరెడ్డి గారు మరియు ఎండోమెంట్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళందరితో చర్చించి దాన్ని నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఓపెన్ చేయాలనేసి అందుకు ప్రతిపాదన సిద్ధం చేస్తున్నాము. తొందరలో ప్రారంభోత్సవాలు చేయడానికి సిద్ధం చేస్తున్నాము. అలాగే దేవస్థానం విషయమైనటువంటి భక్తులకి ఇంక ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువగా రద్దీ పెరుగుతుందని ఆ రద్దీకి తగినటువంటి ఏర్పాట్లు చేయాలని మన ఇంజనీరింగ్ అధికారులు కూడా సూచించాము. జరుగుతున్న పనులు కూడా సకాలంలో పూర్తి చేసే విధంగా, వినాయక సదనం కూడా తొందరగా అందుబాటులో తెచ్చే విధంగా, అలాగే మరియు లడ్డుపోటు భవనం కూడా భక్తులకి అందుబాటులో తెచ్చే విధంగా అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. అక్కడ 100 ఫీట్ రోడ్డు దగ్గర ఒక ఆర్చ్ మరియు వినాయక విగ్రహం కూడా ఏర్పాటు చేయడానికి ఎప్పుడో టెండర్ కూడా కన్ఫర్మ్ అయింది, దాన్ని కూడా చేస్తున్నాము. మరియు క్యూ కాంప్లెక్స్ కూడా టెండర్లకు సిద్ధమయ్యి అది ఎండోమెంట్స్ ఆఫీస్కి వెళ్ళింది. అక్కడే వాళ్ళ సమక్షంలో టెండర్లు తొందరలో వేస్తారు. అలాగే మన సిబ్బంది అందరూ కూడా బాగా ఇక్కడ పనిచేసి మరి మన దేవస్థానంలో <clears throat> neatness అయితేమి, శానిటేషన్ అయితేమి అన్నీ కూడా చాలా బాగా ఉంది. వచ్చే భక్తులకు కూడా మంచిగా దర్శనం, స్వామివారి దర్శనం అన్నీ అందుబాటులోకి తెచ్చి మన దేవస్థానానికి అభివృద్ధికి అందరూ అహర్నిశలు కృషి చేస్తూ మన ఈవో గారు, మన ఈఈ గారు, మన సిబ్బంది అందరూ కూడా మా ట్రస్ట్ బోర్డు తరఫున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఓం గణేశాయ నమః. ఓం గం గణపతే నమః. ఈరోజు ట్రస్ట్ బోర్డు సమావేశం ఆలయ పాలక మండలి చైర్మన్ గారు ఏ మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగింది. ఈ పాలక మండలి సమావేశంలో తీసుకున్నటువంటి ముఖ్యమైన నిర్ణయాలు, వచ్చే వేసవికి భక్తులకు కావాల్సినటువంటి చలివేంద్రాలు, ముఖ్యంగా నీడనిచ్చేకి, అదేవిధంగా కూల్ పెయింట్ వేయడానికి నాలుగు మాడ వీధుల్లో కూడాను నిర్ణయం తీసుకున్నాం గత మండలిలోనే. అది ఇప్పుడు వర్క్ జరుగుతూ ఉంది, టెండర్లు అయ్యి, అది ఒకటి. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా దాదాపుగా పూర్తి కావస్తున్నాయి. అవన్నీ కూడాను మంత్రివర్యులతో మాట్లాడి ఒక మంచి ముహూర్తం నిర్ణయించి వాటిని అన్నింటినీ కూడాను ప్రారంభించాలని, అది కూడా ఈ నోటిఫికేషన్ వచ్చేలోపుగా, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపుగా మంచి ముహూర్తం ఒకరోజు పెట్టాలని అనుకుంటున్నాము. బహుశా ఈ మార్చి మొదటి వారంలోనే ఆ యొక్క కార్యక్రమాలు ఉండొచ్చు. డేట్ తర్వాత అనౌన్స్ చేస్తాము. అదేవిధంగా 23-24 బడ్జెట్లో ప్రధానంగా ఖర్చు ఆదాయము ఎంత వచ్చిందంటే, ఆదాయము 93 కోట్లు వచ్చింది, ఖర్చు 91 కోట్లు అయింది 23-24లో. దీన్ని మనం ఈ 24-25 సంవత్సరానికి 117 కోట్లు ఆదాయము వస్తుందని చెప్పి, అదేవిధంగా ఖర్చు కూడాను 117 కోట్లకు ప్రతిపాదించడం జరిగింది. ఇది కమిషనర్ గారికి పంపించి ఆమోదం పొందిన తర్వాత ఈ 1/4 నుండి ఈ యొక్క బడ్జెట్ అమల్లోకి వస్తుంది. అదేవిధంగా భక్తుల సౌకర్యం కోసం ఇంకా ఏమేమి చేపట్టాలని మేము అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని, ధర్మకర్తల మండలి యొక్క సలహాలు తీసుకొని ఆ ప్రకారం అమలు చేస్తూ ఉన్నాము. ఇక స్టాఫ్కు సంబంధించి దాదాపుగా మా పరిధిలో ఎటువంటి పెండింగ్ లేకుండా అన్ని సమస్యలను కూడా ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నాము. మా చేతిలో కాని వాటిని కమిషనరు యొక్క చేతిలో ఉంటే కమిషనర్కు మేము తెలియజేస్తున్నాము. జీతాలు ఇవన్నీ కూడాను ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయించిన మేరకు, జీవో మేరకు వాళ్ళకందరికీ కూడాను చెల్లిస్తున్నాము. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. కానీ అది చాలకపోవడం అనేది కొంత బాధ అనేది ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ఉంటుంది. కానీ మేము అంతకంటే చేయడానికి ఎటువంటి అవకాశాలు లేవు. ప్రభుత్వం ఎంతవరకు నిర్ణయిస్తుందో అంతవరకు మాత్రమే మేము ఇవ్వడానికి కుదురుతుంది. డైలీ వేజ్ వర్కర్స్కి ఇవన్నీ కూడాను కలెక్టర్ గారు ప్రతి సంవత్సరము లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతిపాదించిన ప్రకారము డైలీ వేజెస్ ఇస్తున్నాము. వాళ్ళకు ఈపీఎఫ్, ఈఎస్ఐ కూడాను కడుతున్నాము. అదేవిధంగా కాంట్రాక్ట్ ఏజెన్సీ ఉండేటువంటి వాళ్ళు, శానిటేషన్ ఏజెన్సీ టెండర్దారు ఎంత వేస్తారో లేబర్ యాక్ట్ ప్రకారము వాళ్ళు వాళ్ళకు చెల్లింపులు చేసేట్లుగా వాళ్ళకి ఈపీఎఫ్, ఈఎస్ఐ కరెక్ట్గా చెల్లిస్తున్నారు లేదా అని ప్రకారం చూసుకొని వాళ్ళకు మేము చెల్లిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ అవుట్సోర్సింగ్ కానీ, ఎన్ఎంఆర్, కాంట్రాక్టు ఈ ముగ్గురికి కూడాను ప్రభుత్వము ఎంత అయితే డిసైడ్ చేస్తుందో ఆ ప్రకారం మేము చెల్లిస్తున్నాము. మేము సొంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఏమీ లేదు. ప్రభుత్వం జీవోల ప్రకారమే వారికి జీతభత్యాలు చెల్లించడం జరుగుతుంది. ఇంకా రెగ్యులర్ ఉద్యోగులకు మామూలుగా పిఆర్సీ కమిషన్ ప్రతి 5 సంవత్సరాలకు వేస్తారు. దాని ప్రకారం రెగ్యులర్ ఉద్యోగులకు కూడాను చెల్లించడం జరుగుతుంది. ఈ ఉద్యోగుల సమస్యలను పరిష్కారం చేయడానికి ఒక గ్రీవెన్స్ సెల్ కమిటీ అనేది కూడాను మా దేవస్థానంలో ఏర్పాటు చేశాము. ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు ఆ కమిటీకి నివేదిస్తే ఆ కమిటీ ద్వారా వచ్చేటువంటి అభ్యర్థనలు చట్టబద్ధంగా మా వైపు నుండి ఏమైనా సహాయం చేయాలనుకుంటే వాటిని చేస్తాము. దాదాపుగా ఒక 50 దాకా వచ్చి ఉంటాయి సమస్యలు. ఆ 50 కూడాను మా స్థాయిలో ఉండేవి మేము చేశాము. మా స్థాయిలో లేనివి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. కరెక్ట్గా నెంబర్ అయితే నేను మళ్ళీ మీకు చెప్తాను. Right, thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.